పిప్పి పన్ను సమస్యలతో బాధపడేవారు తప్పకుండా నువ్వులతో తయారు చేసిన మిశ్రమాన్ని వినియోగించాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల సులభంగా పిప్పి సమస్యలు దూరమవుతాయి. చల్లగా లేదా వేడిగల వస్తువులను తిన్నప్పుడు పుప్పి పన్ను సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్య వచ్చినప్పుడు దంతాల్లో జివ్వుమని లాగడం మొదలవుతుంది. దీని కారణంగా దంతాలు కూడా పగిలిపోతాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారికి తీవ్ర పంటి నొప్పి సమస్యలు వస్తాయి. అంతేకాకుండా దవడలు ఉబ్బుతాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడేవారు తప్పకుండా పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుందని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. లేకపోతే ఒక పన్ను నుంచి ఇతర పంటికి నొప్పి వ్యాప్తి చెందే అవకాశాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి సమస్యలున్నవారు ఎలాంటి చిట్కాలను పాటించడం వల్ల సులభంగా ఉపశమనం లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దంతాలు, దవడల చుట్టూ ఉన్న నొప్పిని పంటి నొప్పి అంటారు. దంతక్షయం, ఇన్ఫెక్షన్, దంతాలు వదులుగా మారడం, విరగడం లేదా చిగుళ్లవాపు పంటినొప్పికి గల ప్రధాన కారణాలు. 1 లేదా 2 రోజులకు మించి పంటినొప్పితో బాధపడుతుంటే ఖచ్చితంగా వైద్యుడిని సంప్రదించాల్సిందే. అయితే కొన్ని ఇంట్లో ఉండే వస్తువులతో సహజంగానే ఈ పంటినొప్పి నుంచి ఉపశమనం పొందొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. కోల్డ్ కంప్రెస్ లేదా ఐస్ ప్యాక్ దంత నొప్పిని తగ్గిస్తుందని చెబుతారు. ముఖ్యంగా పంటి నొప్పి, ఏదైనా గాయం, చిగుళ్ల వాపు ఉన్నప్పుడు ఈ చిట్కా అద్భుతంగా పనిచేస్తుంది. ఐస్ ప్యాక్ లేదా ఫ్రిజ్లో శీతలీకరించిన బఠానీల సంచిని ఉపయోగించి కోల్డ్ కంప్రెస్ ప్రయత్నించవచ్చు. చెంపలకు వెలుపల భాగాన పన్ను నొప్పి ఉన్న ప్రాంతంలో కొన్ని నిమిషాలు అలా అదిమి పట్టడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. ఈ కోల్డ్ కంప్రెస్ చికిత్సను అనుసరించడం ద్వారా ఇది రక్త నాళాలను నిర్బంధిస్తుంది. క్రమంగా ప్రభావిత ప్రాంతానికి రక్త ప్రవాహాన్ని నెమ్మదిస్తుంది. తద్వారా నొప్పి, వాపు మరియు మంటను తగ్గించడానికి సహాయపడుతుంది. వెచ్చని ఉప్పు నీటితో నోరు శుభ్రం చేయడం ద్వారా దంత కుహరాలలో లేదా దంతాల మధ్య పేరుకొన్న అవశేషాలను తొలగించడంలో సహాయపడుతుంది. ఇది వాపును తగ్గించడమే కాకుండా వైద్యాన్ని సులభతరం చేస్తుంది. ఉప్పునీటి చిట్కా గొంతు నొప్పి నుండి కూడా ఉపశమనం కలిగిస్తుందని మనకు ఇదివరకే తెలుసు. టీ స్పూన్ ఉప్పును ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కరిగించి ఉమ్మి వేయడానికి ముందు 30 సెకన్ల పాటు నోటిలోనే ఉంచి పుక్కిలించండి. ఈ ప్రక్రియను అవసరమైనంత మేర పునరావృతం చేయండి. ఎసిటమినోఫెన్ మరియు ఇబుప్రోఫెన్ వంటి మందులు పంటి నొప్పికి తాత్కాలిక నొప్పి నివారణను అందిస్తాయి. అయితే 16 ఏళ్లలోపు పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆస్పిరిన్ ఇవ్వకూడదని గుర్తుంచుకోండి. అదేవిధంగా వైద్యుని సూచనల మేరకే అనుసరించడం ఉత్తమం. వెల్లుల్లి ఔషధ ప్రయోజనాల దృష్ట్యా తరతరాలుగా విస్తృతంగా ఉపయోగించబడుతున్న అద్భుతమైన వంటింటి పదార్థం.
వెల్లుల్లి అల్లిసిన్ అనే సమ్మేళనాన్ని కలిగి ఉంటుంది. ఈ అల్లిసిన్ శక్తివంతమైన యాంటీ బాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటుంది. మొదటగా తాజా వెల్లుల్లి రెబ్బలను చూర్ణం చేసి ఆపై కొద్దిగా ఉప్పుతో కలపాలి. ఈ మిశ్రమాన్ని నొప్పి ఉన్న భాగంలో రాయాలి. కొద్దిసేపటికే మీరు కొంత ఉపశమనం పొందుతారు. లవంగాల మాదిరిగానే పుదీనాకు కూడా పంటి నొప్పి నుండి ఉపశమనం కలిగించే లక్షణాలు ఉన్నాయి. పుదీనా సువాసనను ఇచ్చే మెంతోల్ ప్రధానంగా యాంటీ బాక్టీరియల్ లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. ఒక టీ స్పూన్ ఎండిన పుదీనా ఆకులను ఒక కప్పు వేడినీటిలో వేసి 20 నిమిషాలు అలాగే ఉంచి కాస్త చల్లబడిన తరువాత వాటితో పుక్కిలించొచ్చు లేదా టీలా తాగేసేయొచ్చు. తడి టీ బ్యాగ్ను కూడా నొప్పి తగ్గే వరకు నొప్పి ఉన్న భాగంలో అదిమి పెట్టుకోవచ్చు. ఒక కాటన్ బాల్ మీద కొన్ని చుక్కల పెప్పర్మెంట్ నూనె వేసి తాత్కాలిక నివారణిగా ప్రభావిత పంటి మీద ఉంచాలి. ఇది మీకు ఎంతగానో సహాయపడుతుంది. థైమ్ దాని ఔషధ ప్రయోజనాల పరంగా ప్రసిద్ధి చెందిన మొక్కగా అందరికీ సుపరిచితం. అంతేకాకుండా కోరింతదగ్గు, ధనుర్వాతం వంటి ఛాతీ సంబంధిత ఇన్ఫెక్షన్లకు సమర్థవంతమైన నివారణగా చెప్పబడుతుంది కూడా. ఈ థైమ్ ఎసెన్షియల్ నూనెలో ప్రధానంగా ఉండే థైమోల్ క్రిమినాశక మరియు యాంటీ ఫంగల్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఒక చుక్క థైమ్ ఎసెన్షియల్ నూనెను ఒక గ్లాసు నీటిలో కలిపి మౌత్ వాష్ చేయడానికి వినియోగించవచ్చు. ఒక చుక్క థైమ్ ఎసెన్షియల్ నూనెను ఒక గ్లాసు నీటిలో కలిపి మౌత్ వాష్ చేయడానికి వినియోగించవచ్చు. మరో పద్ధతి ఏమిటంటే కొన్ని చుక్కల థైమ్ ఎసెన్షియల్ నూనె మరియు నీళ్లను ఒక కాటన్ బాల్ పై చల్లుకుని నొప్పిగా ఉన్న పంటి అపసవ్య దిశలో అదిమినట్లుగా ఉంచండి. తక్కువ సమయంలోనే మంచి ఉపశమనం ఉంటుంది. కలబంద గుజ్జు జెల్ వంటి పదార్థం కాలిన గాయాలు మరియు చిన్న చిన్న కోతలను నయం చేస్తుంది. కొంతమంది చిగుళ్లను శుభ్రం చేయడానికి మరియు బాధ నుంచి ఉపశమనం పొందడానికి కూడా ఈ జెల్ని ఉపయోగిస్తారు. కలబందలో ఉండే సహజ సిద్ధమైన యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు దంతక్షయం కలిగించే సూక్ష్మక్రిములను నాశనం చేయగల శక్తిని కలిగి ఉంటుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. కలబంద జెల్తో నొప్పి ఉన్న ప్రాంతంలో మసాజ్ చేయాలి. సమర్థవంతమైన యాంటీ బాక్టీరియల్ అయిన హైడ్రోజన్ పెరాక్సైడ్ ద్రావణంతో పుక్కిలించడం, మౌత్ వాష్ ఎంతో ఉత్తమం. ముఖ్యంగా పంటి నొప్పి ఇన్ఫెక్షన్ కారణంగా వస్తే ఆ సమస్య మొత్తం తీరిపోతుంది. అయితే హైడ్రోజన్ పెరాక్సైడ్ని మింగకూడదు. దీనివల్ల నష్టాలుంటాయి. కాబట్టి పుక్కిలించేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఉమ్మివేసిన తరువాత నోటిని మళ్లీ మంచినీటితో శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చిట్కా వాడొద్దు. లవంగాలు ఇండోనేషియాలోని మలుకు దీవులకు చెందిన మసాలా దినుసులు.
వాటిలో సహజసిద్ధమైన మత్తుమందుగా పనిచేసే యూజీనాల్ అనే రసాయన సమ్మేళనం ఉంటుంది. లవంగాలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ బాక్టీరియల్ లక్షణాలు కూడా ఉంటాయి. ఇవి దంతాలు మరియు చిగుళ్ల ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి అత్యుత్తమంగా సహాయపడతాయి. లవంగాల నూనెలో ఒక చిన్న కాటన్ బాల్ని నానబెట్టి ప్రభావితమైన దంతాల భాగంలో ఉంచడం ద్వారా ఉపశమనం పొందొచ్చు. లవంగాలను నొప్పి ఉన్న భాగంలో పెట్టి ఆ రసాన్ని మింగుతూ ఉండండి. ఇలా రోజూ 30 నిమిషాలు చేయండి. తేనెలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పిప్పి పన్నులో ఉండే ఇన్ఫెక్షన్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఈ సమస్యతో ఉన్నవారు రోజులో 4 నుంచి 5 సార్లు తేనె రాయడం వల్ల మంచి ఉపశమనం కలుగుతుంది. అతి తక్కువ సమయంలోనే నొప్పి అనేది కంట్రోల్లోకి వస్తుంది. అంతేకాకుండా బ్రష్తో తేనె తీసుకుని దంతాలను శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే నోటిలో ఉండే ఇన్ఫెక్షన్ త్వరగా తగ్గి నోటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా దంతాలపై తేనె రాస్తూ ఉపవాసం ఉంటే పిప్పి పన్ను నొప్పితో పాటు ఇన్ఫెక్షన్ కూడా త్వరగా తగ్గుతుంది. ఏమీ తినకుండా ఉండటం వల్ల బ్యాక్టీరియా అనేది ఏర్పడకుండా ఉంటుంది. పిప్పి పన్ను సమస్య మీర వేధిస్తూ ఉంటే మాత్రం తేనె కలిపిన నీటిని ఎక్కువగా తాగుతూ ఉండాలి. రోజులో ఓ 4 సార్లు తేనె, నిమ్మరసం కలిపిన వాటర్ తీసుకోవడం వల్ల నొప్పి అదుపులోకి వస్తుంది. ఇలా 2 రోజులు చేయడం వల్ల నొప్పి, బాధ, వాపు, ఇన్ఫెక్షన్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఆకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇది గాయాలను నయం చేయడంలో సహాయపడుతుంది. నోటి సంరక్షణలో సహాయపడే యాంటీమైక్రోబయాల్ ట్రస్టెడ్ సోర్స్ యాక్టివిటీని కూడా జామ ఆకులు కలిగి ఉన్నాయి. పంటి నొప్పి ఉన్నప్పుడు నేరుగా తాజా జామ ఆకులను నమలవచ్చు లేదా మెత్తగా తరిగిన జామ ఆకులను వేడినీటిలో వేసి మౌత్ వాష్ చేసి ఉపయోగించవచ్చు. పుదీనా సారం వర్తించడం, కోల్డ్ ప్రెస్ విధానాలు కూడా పంటి నొప్పిని శాంతపరుస్తాయి. సాధారణ పంటి నొప్పికి పైన పేర్కొన్న చిట్కాలు ప్రభావం చూపుతాయి. అయితే మీకు పంటి నొప్పి తీవ్రంగా ఉంటే, మీ లక్షణాలు 2 రోజుల కంటే ఎక్కువ కాలం కొనసాగితే వెంటనే దంత వైద్యుడిని సంప్రదించండి. తగినంత విటమిన్ డి లేకపోవడం, నోరు ఎండిపోయినట్లుండడం, పళ్ళకి అంటుకుపోయే చాక్లెట్స్ లాంటి ఫుడ్స్ తినడం, షుగర్ ఎక్కువగా ఉన్న ice creams, cool drinks, cereals తినడం, అరుగుదల సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చే గుండెల్లో మంట, రోజుకి రెండుసార్లు సరిగ్గా పళ్ళు తోముకోకపోవడం.